Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే మన ఇంట్లోన కిచెన్లోనే చేసుకున్న పనులను సింపుల్గా చేసుకొని మనకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకోవడానికి మీరు ఇంతవరకు ఎక్కడ చూడని ఎవ్వరూ చెప్పని అందరికీ ఎంతో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ నా టీవీలో షేర్ చేయబోతున్నాను. టిప్స్ అయితే చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి, మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ నాకు తెలుసుకుందాము.
ప్రతి ఒక్కరి
ఇంట్లో నా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ చూసినా కూడా కిచెన్ని ఎంత శుభ్రంగా ఉంచుకున్నా బొద్దింకలు బొల్లులు అనేవి ఎక్కువగా తిరుగుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అలాగే మనకి వర్షాకాలంలోనే ఎక్కువగా ఈగలు దోమలు పురుగులు లాంటివి కూడా ఇంట్లోకి వచ్చేసి ఇంట్లో కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఇంట్లోకి ఈగలు దోమలు పురుగులు ఇవి రాకుండా ముఖ్యంగా బొద్దింకలు బల్లులు తిరగకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఒక నిమ్మ చెక్కను తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసేసుకొని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక అర గ్లాసు లేదంటే ఒక గ్లాసు వరకు కూడా వాటర్ని పోసుకోండి. ఆ తర్వాత మనకి కర్పూరం అనేది ఉంటుంది కదండి, ఆరత బెల్లలో ముద్ద కర్పూరం కూడా వేసుకోవచ్చు అనమాట. దీని వాసనకి ఇంట్లోకి అస్సలు ఈ బలులు బొద్దింకలు అనేవి రావన్నమాట. ఒక రెండు ఆరత బెల్లాన్ని ఇలా మెత్తగా పౌడర్ చేసి వేసేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసేసుకొని కచ్చాపెచ్చాగా దంచేసుకోండి. ఎక్కడైతే ఈ కర్పూరం వాసనకి అలాగే మనకేంటంటే ఈ వెల్లుల్లి వాసన అనేది ఉంటుందో ఆ ప్లేసులోకి బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరగడానికి చాలా చాలా ఎక్కువ ఇబ్బంది పడతాయండి. అలాగే ఇంట్లోకి ఈగలు దోమలు పురుగులు కూడా ఏమీ రావన్నమాట ఈ టైంలో. అలాగే ఇందులోనే ఒక అర టీ స్పూన్ వరకు కూడాను సాల్ట్ను కూడా వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని దీన్ని ఏదైనా దాంట్లోకి వాటర్ బాటిల్లోనికి కానీ లేదంటే స్ప్రే బాటిల్లోనికి కానీ స్ట్రెయిన్ చేసేసుకోండి. చక్కగా ఈ పిప్పు మొక్కలుంటే మొక్కల్లో పడేసుకోండి, మొక్కలకు కూడా చాలా మంచిది. ఇలా తయారు చేసిన వాటర్లోన మనం చక్కగా కొంచెం వెనిగర్ని కలుపుకున్నాం అనుకోండి, నెల రోజులైనా కూడా పాడవదు. రెగ్యులర్గా మనం రోజుకు ఒక్కసారి ముఖ్యంగా ఈ వంటగదిలోన గట్టను, ఎందుకంటే ఎక్కువగా కిచెన్లో మనకి తిరిగేవి బలులు బొద్దింకలే కాబట్టి రెగ్యులర్గా రోజుకు ఒకసారి కానీ రెండుసార్లు కానీ కిచెన్ గట్ల మీద, కిచెన్ టైల్స్, అలాగే సింక్ దగ్గర ఇదంతా దగ్గర కూడాను చక్కగా దీన్ని కొంచెం కొంచెం స్ప్రే చేసామనుకోండి బ్యాడ్ స్మెల్ అనేది రావు. అలాగే మన ఇంటి ఎంట్రన్స్ విండోస్ కానీ డోర్స్ కానీ ఇవన్నీ కూడాను చక్కగా కొంచెం స్ప్రే చేసామనుకోండి ఈగలు దోమలు పురుగులు ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా బలులు బొద్దింకలు అనేవి మనకి చక్కగా ఇంట్లో ఇంకా రాకుండా ఉంటాయండి. బ్యాడ్ స్మెల్ కూడా ఏమీ ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ అయితే తెలుసుకుందాం. నార్మల్గా మనము పువ్వులు అనేవి తెచ్చుకునేటప్పుడు దేవుని ఫోటోనికి పెట్టాలి అనుకునేటప్పుడు ఒక్కొక్కసారి బ్యాక్ సైడ్ పువ్వులకు ఉండే తొడుములు అనేవి ఊడిపోతుంటాయి కదండి, కాడలు అంటూ ఉంటాం అవి. అలాగే చిన్న చిన్న ఫోటోలకి కూడా మనం ఎంత చిన్న పువ్వులు పెట్టినా కూడా ఉండవు. ఇలా ఎంత చిన్న ఫోటో అయినా లేదంటే కాడలు లేని పువ్వులైనా కూడాను చక్కగా రెక్కలు ఉండేటట్టు అంటే బ్యాక్ సైడ్ తొడుములు ఉండేటట్టు మనం పువ్వులు చక్కగా సెట్ చేసుకోవచ్చు. సో దీనికోసం మనం ప్రతిరోజు కూడాను అగరబత్తులు అనేవి వెలిగిస్తూ ఉంటాం కదండి. సో అగరబత్తులు అనేవి వెలిగించేసిన తర్వాత వాటికి చిన్న స్టిక్స్ అనేవి చివర్లో మిగిలిపోతుంటాయి. ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇలా ఫ్లవర్స్కి తొడుములు అనేవి బ్యాక్ సైడ్ లేనప్పుడు వాటికి తొడుములాగా యూజ్ అవుతాయి అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా తొడుము ప్లేస్లోనే వీటిని కూడా ఈ విధంగా పెట్టేసాం అనుకోండి అంటే కాడల ప్లేస్లో అప్పుడు మనకి ఈ విధంగా స్టాండర్డ్గా నిల్చుంటాయి. అంటే చూసారు కదా, అసలు పువ్వులు అనేవి పడిపోయే ఛాన్స్ ఉండదు.
ముఖ్యంగా ఎంత చిన్న ఫోటోకైనా కూడా, ఎంత చిన్న పువ్వులు పెట్టాలనుకున్నా కూడాను ఇలా ఈజీగా ఈ స్టిక్స్తో పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా నిలబడతాయి. అలాగే మళ్ళీ మనం తీసినంత వరకు కూడాను. సరే, ఎప్పుడైనా పువ్వులకి బ్యాక్ సైడ్ ఉండే కార్లు కనుక విరిగిపోయినట్లయితే సింపుల్గా ఇలా సెట్ చేసేయండి, చక్కగా నిల్చుంటాయి ఏ ఫ్లవర్స్ అయినా. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అయితే తెలుసుకుందాం. మనము రెగ్యులర్గా పచ్చిమిర్చి అనేవి కట్ చేస్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఎక్కువ వంట చేయాల్సి వచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ పచ్చిమిర్చి కట్ చేస్తూ ఉంటాం. పచ్చిమిర్చి అనేవి కట్ చేసేసిన తర్వాత పచ్చిమిర్చి ఘాటు అనేది మన చేతులకు ఎంటికిపోయి మనం రెండు మూడు సార్లు వాష్ చేసినా కూడా నాకు ఘాటు అనేది పోదండి. ఒకవేళ మనం కళ్ళు నులిమేసుకున్నా లేదంటే చేతిలోనూ మనం ఆ చేతులు ముక్కులోన కళ్ళులో పెట్టుకున్నామంటే విపరీతంగా మండిపోతాయి. ఇలా మండిపోకుండా మనం ఎన్ని కావాలంటే అన్నిటినీ చాలా ఈజీగా కట్ చేసే ఎటువంటి కత్తిని ఉపయోగించకుండా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఇటువంటి ఫోర్క్ స్పూన్ అనేది ఇంట్లో ఉంటుంది కదా, దీనికి ఒక నాలుగు వేసి చక్కగా పచ్చిమిర్చిని పెట్టేసుకొని మీకు ఎన్ని కావాలో అన్నిటిని అంటే సైజుని బట్టి ఈ విధంగా చక్కగా కట్ చేసేసుకున్నారనుకోండి, పచ్చిమిర్చిని మనం చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం కట్ చేసేటప్పుడు మనకి ఘాటు అనేది ఉండదండి. కళ్ళు గట్టును మండిపోవడం, చేతులు మండిపోవడం లాంటివి గట్రా ఏమీ ఉండదనమాట. చాలా చాలా ఈజీగా నైఫ్ని యూజ్ చేయకుండా జస్ట్ ఒక స్పూను కత్తెరతోటి మనకి అవసరమైన పచ్చిమిర్చిని చక్కగా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఎక్కువ శ్రమ పడకుండా చాలా టైం సేవ్ అవుతుంది. ముఖ్యంగా మంట అనేది ఏమీ ఉండదు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నేను తెలుసుకుందాం. కిచెన్లో మనం రెగ్యులర్గా ఎక్కువగా యూజ్ చేసేది లైటర్ కదండి. కానీ ఈ లైటర్ని ప్రతిసారి తీసి హడావిడిలో అక్కడ ఇక్కడ పడేసి వెతుక్కుంటూ ఉంటాం. నేను కూడా చాలాసార్లు ఇదే విధంగా చేశానండి. సో దీన్ని ఒకే దగ్గర మనం పెట్టుకోవడానికి ఒక అలవాటు చేసుకోవాలనుకున్నట్లయితే పడేయకుండా సింపుల్గా ట్రై చేయండి. బట్టలకు పెట్టుకునే క్లిప్స్ని ఒక రెండింటిని తీసేసుకొని వీటికి డబుల్ సెట్ టేప్ని విధంగా అంటించేసుకొని ఒక కిచెన్లో గోడ దగ్గర కానీ లేదంటే టైల్స్ దగ్గర కానీ స్టవ్ మీకు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్లేస్లో ఈ విధంగా గుర్తుగా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా స్టవ్ అనేది వెలిగించేసిన తరువాత ఇలా మనం పెట్టుకోవడానికి తీసుకోవడానికి ఒక హోల్డర్లా యూజ్ అవుతుంది అనమాట. దీనివల్ల మనం అక్కడ ఇక్కడ పడేసి మళ్ళీ వెతుక్కునే పని ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది టిప్ అయితే, ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని అయితే తెలుసుకుందాం. నార్మల్గా మనలో చాలామంది ఆడవారు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే బొగ్గుల మీద ఇలా నల్లగా మచ్చలనేవి వచ్చి, అంటే మనకి పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి మనం మెన్సెస్ అయ్యే టైంలో. ఆ పింపుల్స్ తగ్గిన తర్వాత మనకు మచ్చలు అనేవి ఏర్పడిపోయి బొగ్గల దగ్గర అస్సలు బాగోవు. అలాగే కొంతమందికి థర్టీ ఇయర్స్ దాటేసరికి బొగ్గుల మీద మగ్గు మచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి, ఎండ వల్ల కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ. అలాంటివి కూడా దీంతో చాలా బాగా క్లియర్ అవుతాయండి. జస్ట్ మనకి ఇది ఇంటి వంటగదిలోనే ఉంటుంది. దీన్ని ప్రత్యేకించి మనం బయటికి వెళ్ళి కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన బిర్యానీ సామాన్లోన దాల్చిన చెక్క అనేది ఉంటుంది కదండి, చిన్నమన్, అది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. సో నాకు ఎప్పుడు కూడా పింపుల్స్ లాంటివి ఒకటి వచ్చేటప్పుడు ఈ విధంగా నేను అప్లై చేస్తూ ఉంటానండి. జస్ట్ ఒక్కటి రెండు రోజుల్లోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా బొగ్గు మీద ఉండే మచ్చలు కానీ కాయలు కానీ కురుపులు కానీ తగ్గాలి, అలాగే మగ్గు మచ్చలు లాంటివి కూడా తగ్గాలనుకునేటప్పుడు ఇలా గరుకుగా ఉండే ప్లేస్లోన కొంచెం అంటే కొంచెం పాలును వేసుకోండి. ఏ పాలైనా పర్వాలేదండి, పచ్చివైనా మరిగించినవైనా కొంచెం వేసేసుకొని దీని మీద వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా దాల్చిన చెక్కను తీసేసుకొని కొంచెం కరగదీసి దీన్ని మనము వీక్లీ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ లేదంటే మనకు మచ్చలు తగ్గినంతసేపు కూడాను దీన్ని ఎక్కడెక్కడైతే మచ్చలు అనేవి వచ్చేసాయి ఆ ప్లేస్లోన ఈ విధంగా మనము అప్లై చేసామనుకోండి చక్కగా మనకి కొంతమంది మంట వస్తుంది అనుకుంటారు కానీ మంట లాంటిది ఏమీ ఉండదండి. ఇలా పూర్తిగా పెట్టేసుకున్న తర్వాత ఆరిపోయిన తర్వాత నార్మల్ వాటర్ తోటి మీరు క్లీన్ చేసేసుకొని చూడండి. ఒక్క రోజులోనే ఎలాంటి మొటిమలైనా కూడా మీరు తగ్గడం అబ్జర్వ్ చేస్తారు. హోమ్ రెమెడీ కాబట్టి కొంచెం టైం పట్టిన మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. మగవారైనా ఆడవారైనా కూడా చాలా బాగా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. ఇలా మీకు మచ్చలు వచ్చిన ప్రతిసారి కూడాను దీన్ని వీక్లీ టూ త్రీ టైమ్స్ పెట్టేసుకొని ట్రై చేయండి. రెండు మూడు వారాల్లోనే పూర్తిగా ఇవన్నీ మాయమైపోతాయి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అయితే తెలుసుకుందాం. స్టిచ్చింగ్ చేసే ప్రతి ఒక్కరు కూడా చిట్కా చాలా బాగా యూజ్ అవుతుందండి. స్టిచ్చింగ్ చేసేవారైనా మన దగ్గరైనా కూడా మనలో చాలామంది ఇంట్లో మిషన్ అవి కుడుతూ ఉంటారు కాబట్టి మిషన్కి అవసరమైన ముఖ్యంగా దారాలు అనేవి పోగులు ఊడిపోయి ఎక్కడ పెడితే అక్కడ వదిలేస్తూ ఉంటాం కదండి. ఇలా స్టిచ్చింగ్కి అవసరమైన వస్తువులను ఒకే దగ్గర పెట్టుకొని చాలా ఈజీగా వాడుకోవడానికి చిన్న టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. దానికోసం ఇటువంటి ధర్మాకోల్ అనేది ఒకటి ఉంటుంది కదండి. సో మీ దగ్గర ధర్మాకోల్ లాంటివి లేదంటే మెత్తటి స్పాంజెస్ లాంటివి గట్రా ఉంటాయి కదా, ఏవి మీకు అవైలబుల్గా ఉంటే దానికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మీరైతే టూత్ పిక్ పుల్లలు కానీ లేదంటే టూత్ పిక్ పుల్లలు లేవనుకోండి చీపురు పుల్లలు అనేవి ఉంటాయి కదా, కొబ్బరి చీపురు, వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా ఈ ధర్మాకోల్కి మీ లేదంటే స్పాంజ్కి మీరు ఏదైతే తీసుకున్నారో దానికి ఈ విధంగా ఈజీగా స్టిక్ చేసేసుకోండి మీకు ఎన్ని కావాలంటే అన్నిటిని. అలాగే ఫ్రెండ్స్ ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా స్టిక్స్ అనేవి ఫిక్స్ చేసుకున్న తర్వాత డబుల్ సైడ్ టేప్ని తీసేసుకొని ఇలా రెండు రెండు పీసులుగా మీరు అంటించేసుకుని బ్యాక్ సైడ్ ఉండే పేపర్ అనేది ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా తీసేసుకొని మీకు మిషన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వాల్కి ఈ విధంగా మీరు అంటించేసుకున్నారనుకోండి అస్సలు ఊడిపోయే ఛాన్స్ అనేది ఏమీ ఉండదండి. మనం టూత్ పిక్ పుల్లని ఫిక్స్ చేసుకున్నాం కదా, దానికి ఈ విధంగా అవసరమైన దారాలని ఈ విధంగా పెట్టేసుకొని మన దారము స్టార్టింగ్ అనేది ఉంటుంది కదండి, దాన్ని కిందకి ఇలా వదిలేసామనుకోండి దారం బాబినికి కూడా చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చండి. అలాగే కింద నుండి వాటికి బాబిన్స్ అనేవి చాలా ఈజీగా ఈ విధంగా హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అవసరమైనవంటే మిషన్కి సంబంధించినవన్నింటిని కూడాను దీంట్లో నేనైతే చక్కగా ఒక అలమారలాగా అయితే సెట్ చేసుకున్నానండి. నెతుక్కునే పని ఉండదు, చాలా చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ టిప్ యూజ్ అవుతుందంటే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. అన్ని వస్తువులు కూడా ఒకేలా ఉంటాయి, ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనలో చాలామంది ఆడవారు రెగ్యులర్గా పెద్ద పెద్ద హెవీ ఇయర్ రింగ్స్ అనేవి మారుస్తూ ఉంటారు కదండి. దీనివల్ల మన చెవులు అనేవి జారిపోవడం, లేదంటే ఏంటంటే కొంతమంది గుండీలు కూడా పెడుతూ ఉంటారండి. గుండీలు పెట్టడం వల్ల కూడా మనకు గ్యాప్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చెవులు అనేవి అసలు జారిపోకుండా, చెవులు కొంతమంది ఎంత చిన్న చెవులను పెట్టినా జారిపోయినట్టు అసలు లుక్ కూడా ఏమీ ఉండదు, మన హీరింగ్ పెట్టే హోల్ కూడా సాగిపోయినట్టు అయిపోతుంది కదా. ఇలాంటి సమస్యలు అనేవి ఫ్యూచర్లో కూడా ఎవరికీ రాకుండా ఉండాలంటే సింపుల్గా ట్రై చేయండి. ఒక ఐదు రూపాయలు రబ్బర్ అంటే ఈ పిల్లలు ఉన్నారనుకోండి, ఎరేజర్స్ అనేవి ఇంట్లో ఖచ్చితంగానే ఉంటూనే ఉంటాయి కదా. లేదు అనుకున్నట్లయితే చక్కగా బుక్ షాప్లో ఒక ఐదు రూపాయలు పెడితే మనకి ఈ ఎరేజర్ అనేది వచ్చేస్తుందండి. దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా మీరు పెట్టుకునే ఇయర్ రింగ్స్కి చక్కగా సెట్ చేసుకున్నారనుకోండి, చెవికి చాలా గ్రిప్గా ఉంటాయి. చెవు కన్నాలు అనేవి పెద్దగా అయిపోకుండా, అలాగే ఫ్యూచర్లో కూడా చెవులు చాగిపోకుండా, ఎంత పెద్ద చెవులోనైనా కూడా పెట్టినా నిండుగా ఉంటాయి, జారిపోకుండా. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. మనలో చాలామంది ఎండు కొబ్బరి వాడుతూ ఉంటారు, పచ్చి కొబ్బరి వాడుతూ ఉంటారండి. కానీ పచ్చి కొబ్బరి అనేది జస్ట్ మనం తెచ్చిన ఒక్క పూట రెండు పూటలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడాను లోన వైపు జంగు అనేది పట్టేసి చాలా త్వరగా పాడైపోతుంది కదా. ఇలా కొబ్బరికాయ అనేది సంవత్సరం పాటు పాడైపోకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. కొబ్బరికాయలు ఎక్కువగా ఉండేటప్పుడు ముందు వాష్ చేసేసుకొని శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచేసుకొని ఆ తర్వాత ఇలా కొంచెం అంటే కొంచెం సాల్ట్ని కొబ్బరి పైన ఈ విధంగా లోన వైపు మొత్తం కూడా అప్లై చేసేసుకోండి. మీరు మీ ఎండు కొబ్బరి కావాలి అనుకున్నట్లయితే దీన్ని తీసుకొని వెళ్ళి నాలుగైదు రోజులు చక్కగా ఎండిపోయినంత వరకు కూడా ఎండలో పెట్టారంటే ఇలా ఎండు కొబ్బరి అనేది మనకి ఈ విధంగా తయారైపోతుంది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరమైనా పాడవదు. ఇలానే మనము ఈ ఫ్రిడ్జ్లోనే చక్కగా పచ్చి కొబ్బరిని కూడా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా మనము బట్టలు వేసుకునేటప్పుడు లోన ఇన్నర్ వేర్స్ అనేవి అంటే బ్రాలు కానీ పెట్టి కుట్టీలు కానీ బయటకు వెళ్ళేటప్పుడు గట్రా షోల్డర్ దగ్గర చిన్న లూజ్ ఉన్నా కూడా బయటకు వచ్చేస్తుంది కదా. దీన్ని మనం చూసుకోకపోతే నలుగురిలో బాగోదు కాబట్టి ఇలా మనకి తెలియకుండా కూడాను బయటికి అస్సలు ఈ ఇన్నర్ సైడ్స్ అనేవి రాకుండా ఉండాలంటే సింపుల్గా చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఏమీ లేదు, జస్ట్ ఇటువంటి టేప్ అనేది కాటన్ టేపు చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. ఇది జస్ట్ మనకి మార్కెట్లో థర్టీ రూపీసే ఉంటుందండి. ఒకవేళ దీని ప్రోడక్ట్ లింక్ కావాలనుకున్నట్లయితే కిందన మీకు ప్రోడక్ట్స్ అని కనిపిస్తే అక్కడి నుంచి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దీన్ని ఈ విధంగా మనం బట్టలు వేసుకునేటప్పుడు చక్కగా షోల్డర్ దగ్గర బ్రా కానీ పెట్టి కుట్టు కానీ ఉంటాయి కదండి వాటి థ్రెడ్స్, వాటికి క్లాత్కి ఈ విధంగా అంటించేసుకున్నాం అనుకోండి, బై మిస్టేక్ ఒకవేళ అవి బయటకు రావాలనుకున్నా కూడా రావండి. అలాగే స్ట్రాంగ్గా నిలబడితే మళ్ళీ మనం తీసినంత వరకు అదే విధంగా ఉంటాయి కాబట్టి బయటకి ఇన్నర్ సైడ్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ ఉండదు. ఖచ్చితంగా ఈ టేప్తో అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాము. నార్మల్గా మనం హ్యాండ్ వాష్ అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. కానీ చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకుంటే మాటి మాటికి కూడాను సింక్ దగ్గరికి వెళ్ళేసి ఇష్టసారంగా పిండేస్తూ పది రోజులు రావాల్సింది ఒక్క రోజుకే పాడు చేసేస్తూ ఉంటారు హ్యాండ్ వాష్ అనేది. ఇలా హ్యాండ్ వాష్ అనేది ఎక్కువగా బయటకు లీక్ అవ్వకుండా జస్ట్ కొంత క్వాంటిటీలోనే బయటికి రావాలంటే సింపుల్గా ఒక ప్లాస్టిక్ రబ్బర్ తీసేసుకొని ఇలా మీరు చక్కగా ఇది బాటిల్కి ఈ విధంగా చుట్టేసుకోండి. జస్ట్ మీకు టూ త్రీ డ్రాప్స్ కంటే మీకు ఎక్కువగా రాదనమాట. జస్ట్ ఎంత క్వాంటిటీయే వస్తుంది కాబట్టి మనం కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా హ్యాండ్ వాష్ని కానీ ఇలా శానిటైజర్స్ని కానీ తక్కువ క్వాంటిటీలోనే వేస్ట్ చేసుకోకుండా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. నార్మల్గా మనం ఖర్జూరం బాక్సెస్ లాంటివి లేదంటే ఏమైనా చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సెస్ ఉంటే ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ వీటి వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉంటాయండి. ఇవి చాలా మనకి తక్కువ వెయిట్ కూడా ఉంటాయి కాబట్టి ఎక్కడైనా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా బాక్స్కి కింద వైపున అంటే పక్క వైపున ఇలా మీకు ఎన్ని హోల్స్ కావాలంటే అన్నిటిని కూడాను చక్కగా ఇలా మీరు మార్కింగ్ చేసేసుకోవచ్చు. లేదంటే అలా అంచనా బట్టి కూడాను ఇలా ఒక మూడు నాలుగు హోల్స్ని అయితే చేసేసుకోండి. పైన మనకి క్యాప్ ఉంటుంది కాబట్టి ఇది మనకి హోల్డర్ లాగా అయితే యూజ్ అవుతుంది అనమాట. తరువాత ఒక డబల్ సైడ్ టేప్ని తీసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బ్యాక్ సైడ్ ఇలా అంటించేసుకొని దీన్ని పేపర్ రిమూవ్ చేసేసుకొని చక్కగా బాత్రూంలో పెట్టేసుకున్నారనుకోండి, మనం బ్రషెస్ పెట్టుకుని ఒక హోల్డర్ లాగా అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బ్రష్ చేసేసిన తర్వాత బ్రషెస్ అలా పెట్టేస్తూ ఉంటాం కదండి. బ్రష్ అనేది తడిగా ఉండడం వల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ కంటికి కనిపించిన బ్యాక్టీరియా అంతా కూడా బ్రషెస్లోకి వెళ్తుంది కాబట్టి బ్రష్ చేసేసిన తర్వాత ఇటువంటి హోల్డర్లో పెట్టేసుకొని క్యాప్ అనేది క్లోజ్ చేసుకోవడం వల్ల మనకి బ్రషెస్ మీద ఎటువంటి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వదండి. మీరు కావాలంటే పైనుంచి ఈ విధంగా ఒక పేస్ట్ని కూడా పెట్టుకున్నట్లయితే హోల్డర్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే తెలుసుకుందాము.
చేయండి.
నార్మల్గా మనం రెగ్యులర్గా వాటర్ బాటిల్స్ వాడుతూ ఉంటాం కదండి. కొంతమంది ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది బాటిల్స్లో అస్సలు పోవటం లేదు అంటూ ఉంటారండి. అలాగే షాంపూలని, విమ్ లిక్విడ్ అని ఇలాంటివి వేసి వాష్ చేసేస్తూ ఉంటారు. బట్ అలాంటివి ఎప్పుడు కూడా మనం వేసి వాష్ చేయకూడదు. బాటిల్స్ అనేవి స్మెల్ రాకుండా, జంగు ఫామ్ అవ్వకుండా మంచి స్మెల్ రావాలనుకున్నట్లయితే ప్రతిరోజు ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొంచెం సాల్ట్, కొంచెం నిమ్మరసము, అలాగే ఒక అర గ్లాసుడు వీలుంటే వేడి నీళ్ళను కూడా వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నైట్ టైం మనం బాటిల్స్ అనేది యూజ్ చేయం కాబట్టి ఇలా పడుకునేటప్పుడు నీట్గా క్లీన్ చేసేసుకొని చక్కగా తడి ఆరినంత వరకు కూడాను చక్కగా ఇలా మనము వాష్ చేసేసుకొని డ్రై చేసుకుని వాడుకున్నాం అనుకోండి, వాటర్ బాటిల్స్ అనేవి మనం వాడినవి ఏవి కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయండి. ఒకవేళ మీకు బాటిల్స్ త్వరగా ఆరాలి అనుకున్నట్లయితే ఇలా కిందన ఒక క్లాత్ అనేది వేసేసుకొని ఇటువంటి స్టిక్స్ అనేవి ఇంట్లో ఉంటాయి కదా గరిట్లు, వీటికి ఇలా పెట్టేసుకున్నామంటే లోన వైపు ఉండే వాటర్ అంతా ఎక్స్ట్రా అది కిందకు వచ్చేస్తుందండి. ఎయిర్ అనేది లోనకి వెళ్తుంది కాబట్టి బాటిల్ కూడా పూర్తిగా డ్రై అయిపోతుంది. దీనివల్ల బాటిల్ శుభ్రంగా ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఆడవారికి కూడా టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా మనం ఎప్పుడైనా క్యాంప్కి ఒకటి రెండు మూడు రోజులు వెళ్ళామనుకోండి, దానికి అవసరమైన ఫేస్ వాష్లు, క్రీములు, లేదంటే పిల్లలకి ఏవైనా అవసరమైన గట్రా తీసుకుని వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మనం వాడే క్రీమ్స్ అనేవి లోన అంటే మనం పెట్టుకునే నెయిల్ పాలిష్లు ఇవన్నీ కూడాను జర్నీలోన బయటికి లీక్ అయిపోతూ ఉంటాయి కదండి. ఇవి లీక్ అవ్వకుండా మనం ఎలా తీసుకెళ్ళినా కూడా సేఫ్గా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. రెండు మూడు బెలూన్స్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మనం తీసుకువెళ్ళాల్సిన నెయిల్ పాలిష్లకు కానీ, క్రీములకు కానీ, ఫేస్ వాష్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. వాటికి ఈ విధంగా చక్కగా చుట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, జర్నీ చేసేటప్పుడు లోన వైపు ఏది కూడా బయటకు లీక్ అవ్వదండి. ఒకవేళ మనం ఆయిల్ కూడా బయటకు తీసుకువెళ్ళాలి అనుకునేటప్పుడు కూడా ఆయిల్ డ్రాప్స్ కూడా లీక్ అవుతుంటాయి కదా, ఇలా లీక్ అవ్వకుండా అన్నిటికీ కూడా బెలిసిన విధంగా సెట్ చేసేసుకొని చక్కగా వీటిని తీసుకుని వెళ్ళి హ్యాండ్ బ్యాగులు కానీ క్యారీ బ్యాగులు కానీ పెట్టుకున్నాం అనుకోండి, అస్సలు బయటికి ఏది కూడా లీక్ అవ్వదనమాట. అవసరమైనప్పుడు వాడుకొని మళ్ళీ రిటర్న్ తెచ్చేటప్పుడు ఈ విధంగానే మనం తెచ్చేసుకున్నాం అనుకోండి, చాలా చాలా సేఫ్గా ఉంటాయండి ప్రోడక్ట్స్ అన్నీ. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ ఎవరికైనా కూడా. మనం ప్రతిరోజు బ్రష్ చేసేసిన తర్వాత ఆ బ్రషెస్ని తడితోనే అలా మనం పెట్టేస్తూ ఉంటాం కదా హోల్డర్లో. ఇలా పెట్టేసేటప్పుడు ఆ తడికి విపరీతంగా బ్యాక్టీరియా అనేది ఫామ్ అయిపోయి ఇదే బ్రషెస్ని మళ్ళీ మనము ప్రతిరోజు చేస్తూ ఉంటాం కాబట్టి మనకేంటంటే పళ్ళు కురుపులు వచ్చేయడం, లేదంటే బ్రష్ చేసేటప్పుడు బ్లడ్ వచ్చేయడం, పళ్ళ నుంచి దంత సమస్యలు అనేవి వచ్చేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే కొంతమంది బ్రష్ చేసేటప్పుడు అది కొత్త బ్రష్ అయినా కూడా రెండు రోజులు అయ్యేసరికి పీచ్ అనేది ఏదో రెండు మూడు నెలలు బట్టి తోమినట్టు వెడల్పుగా అయిపోయి చాలా త్వరగా పాడైపోతుంటాయండి. అలాగే పీచ్ అనేది విడిపోకుండా, బ్రషెస్ అనేవి బ్యాడ్ స్మెల్ రాకుండా, బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉండాలంటే సింపుల్గా రోజుకు ఒకసారైనా రెండు మూడు రోజులకు ఒకసారైనా ఇలా ట్రై చేయండి. ఏమీ లేదు, గ్లాస్ తోటి హాట్ వాటర్ని తీసుకొని ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసేసుకొని వీలుంటే మీరు వేరే వేరే గ్లాసుల్లో కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. నేను అన్నీ ఒకే గ్లాసులో పెట్టేశాను. ఒక ఐదు పది నిమిషాలు ఇలా పెట్టేసామనుకోండి, వేడి నీళ్ళు అనేవి మనకి వేడిగా ఉంటాయి కాబట్టి ఈ బ్రషెస్ ఉంటాయి కదండి, ఇదంతా కూడా హార్డ్ అయిపోకుండా స్మూత్గా ఉంటాయి. అలాగే మన కంటికి కనిపించిన మురికంతా కూడా వాటర్లోకి వస్తుంది. వీడియోలో క్లియర్గా చూసారు కదా. తర్వాత వీటిని సపరేట్ చేసేసుకుని నాలుగైదు సార్లు మంచినీళ్ళతో కడుక్కొని వాడుకున్నట్లయితే దంత సమస్యలు అనేవి ఏవి రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. ఒక్కొక్కసారి బై మిస్టేక్ మనకు తెలియకుండానే మన బట్టల మీద ఇంకు మరకలు కానీ పెన్ మరకలు కానీ పడేటప్పుడు వాటిని క్లీన్ చేయడం అంత సింపుల్ అయితే కాదు. వీటిని ఎక్కువ క్లీ ఎక్కువగా కష్టపడి క్లీన్ చేసే పని లేకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు క్లియర్గా అర్థమవడం కోసం ఒక హ్యాండ్ కర్చీఫ్ చేసి తీసుకొని దీని మీద పెన్ మార్క్ చేశాను. సో ఎప్పుడైనా పెన్ మార్కులు అనేవి ఇంకు మరకలు కానీ పడ్డాయి అనుకోండి, దాన్ని మనం ఎక్కువ రుద్దాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎక్కడైతే ఈ మరకలు పడ్డాయో ఆ ప్లేస్లో కొంచెం కొంచెం డెటాల్ని ఈ విధంగా వేసేసుకోండి. డెటాల్ లేని వారు హ్యాండ్ శానిటైజర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. డెటాల్ అనేది ఇంట్లో అందరి దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం కొంచెం ఈ విధంగా ఇంకు మరక మీద కానీ పెన్న మరకల మీద పెంటు మరకల మీద గట్టా కొంచెం కొంచెం వేసేసుకొని చేత్తో కానీ ఇటువంటి ఏదైనా ఓల్డ్ బ్రష్తో కానీ చక్కగా రుద్దేసామనుకోండి, సబ్బు బ్రష్ సర్ఫ్ పెట్టే పనే లేకుండా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు. ఈసారి పెన మరకలు క్లీన్ చేయాలంటే డెటాల్తో ఇలా ఈజీగా క్లీన్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు నాకు తెలుసుకుందాం. ఇప్పుడైతే మనకు వర్షాకాలం కదండి. ఈ వర్షాకాలంలో నార్మల్గా మనము మిక్సీ చేసుకునే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవదు కదా. ఇలా పులనైనప్పుడు మనం దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసుకునేటప్పుడు సరిగ్గా రావు, టేస్ట్ కూడా బాగోదన్నమాట వేడి లేకపోతే పిండి పులవదు కాబట్టి. అలాంటప్పుడు వెంట వెంటనే మనం ఆడిన రుబ్బుతోటి రాత్రంతా పులియబెడితే పిండి ఏ విధంగా రుచిగా చక్కగా పొంగి వస్తుందో అదే విధంగా మనం ఒక అరగంటలోనే పిండిని చిట్కాతోటి మార్చేయొచ్చండి. సో దీనికోసం నేను అప్పుడే మిక్స్ చేసిన ఈ దోశ పిండి అనేది తీసుకున్నాను. దోశ పిండిలోని ఈ విధంగా ఒక గ్లాస్ అనేది పెట్టుకున్న మిడిల్లో వీడియోలో చూపిస్తున్న విధంగా. ఆ తర్వాత బాగా మరిగించిన వాటర్ని ఈ గ్లాసులోని వేసేసుకోండి. సో చక్కగా ఇలా వేసేసుకున్న తర్వాత పైనుండి మూత పెట్టేసుకోండి. ఈ వేడి అనేది మనకి క్రియేట్ అవ్వడం వల్ల పిండి అనేది నార్మల్ టెంపరేచర్లోనే మనం పులియబెడితే ఏ విధంగా పులుస్తుందో అదే విధంగా పొంగి వస్తుందన్నమాట. ఇలా కొంచెం హాట్ వాటర్ని పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక అరగంట నుంచి గంట వరకు కూడా వీలుంటే వదిలేయండి, లేదంటే ఒక అరగంట ఉంచితే సరిపోతుందన్నమాట.
ఈ వేడికి పిండి అనేది చక్కగా పులిసిపోతుందండి. సో నేను మూత పెట్టేసి ఒక గంట వదిలేసాను. ఆ తర్వాత పిండితో చక్కగా మీరు దోశలు కానీ లేదంటే ఇడ్లీ కానీ పెట్టుకొని చూడండి. దోశలు కూడా చక్కగా పిండి పులిసేటట్టే ఉంటుందండి. అలాగే ఇడ్లీ కూడా చాలా చాలా స్మూత్గా రుచిగా వస్తాయి. వీడియోలో అయితే క్లియర్గా చూస్తున్నారు కదా, ఖచ్చితంగా ఈ చిట్కా యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్ టిప్స్ అన్ని మీకు యూజ్ చేయను అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.